Hi, welcome back to our channel Hasini Rachapudi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ wish you a happy new year. ఇదిగోండి ఈ ఫొటోస్ 31st night మేము తీసుకున్న ఫొటోస్ ఇంట్లో కేక్ కటింగ్ అప్పుడు. ఇదేమో మార్నింగ్ తీసుకున్న ఫోటోలు. చాలా రోజులైంది నేను వీడియోస్ పెట్టక. ఈ మధ్యలో చాలా రోజుల నుంచి వీడియోలు పెట్టడం లేదు, కొంచెం బిజీగా ఉండి. ఇదిగోండి మార్నింగ్ లేచి ఇంట్లో పని అంతా చేసుకొని ఇప్పుడు చర్చికి వెళ్దామని రెడీ అవుతున్నాము. టైం ఏమో 9 అలా అయింది, టైము మార్నింగ్ 9 అయింది. ఇదిగోండి మా పెద్ద అబ్బాయి ఏమో ల్యాప్టాప్లో ఆన్లైన్ క్లాస్ వింటున్నాడు. తర్వాత ఇంకా నేనేమో రెడీ అవుతున్నా. అప్పటికే లేట్ అయిపోయింది, చర్చి 10 గంటల నుంచే ఉంది. మేము మళ్ళీ రెడీ అయ్యి టిఫిన్ తినేసి వెళ్ళాలి కదా, అందుకోసమని. ఇదిగోండి మా చిన్న అబ్బాయి రెడీ అయిపోయినాడు. నేను తల దూకుంటుంటే నా దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నాడు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా బాగా చేసుకున్నామండి మేము. మీరందరూ ఎలా చేసుకున్నారు? ఇదిగోండి మా అబ్బాయి వస్తూ అంటే ఇంటి బయట మాకు ఎక్కువ ప్లేస్ లేదండి, అందుకోసమని న్యూ ఇయర్ అని ఒకటి రాసినాను. ఇదిగోండి ఇప్పుడు బయలుదేరినాము ఇంటి దగ్గర నుంచి. అంటే ఇది ఎస్పీజీ గ్రౌండ్, మాకు ఇంటికి దగ్గరలో ఉంటుందని చెప్పినా కదా. గ్రౌండ్లో నుంచి ఇప్పుడు చర్చికి వెళ్తున్నాము. ఇక్కడేమో పెద్ద చర్చి ఉందండి. ఫస్ట్ మేము వెళ్ళేది వేరే చర్చికి వెళ్తాము, అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు మేము. ఇంకా మేము వెళ్ళే చర్చి కొద్దిగా దూరం ఉంటుంది మాకు ఇంటికి. ఇంకా ఇది టర్నింగ్ అండి, మేము చర్చికి వెళ్ళే దారి ఇది. ఇదిగోండి చర్చి దగ్గరికి వచ్చేసినాము, ఇంకా లోపలికి వెళ్తున్నాము. మామూలుగా అయితే ఇక్కడ కింద ఉండిందండి ప్రేయరు. ఇప్పుడు కొత్తగా పైన కొత్తగా ఓపెన్ చేసినారు. ఇప్పుడేమో ఇక్కడ ఉంటుంది ప్రేయరు, కొత్త చర్చి ఇది. ఇదిగోండి ఇంకా 31st night అంతా ప్రేయర్ ఉండింది, అందుకోసమని మార్నింగ్ ఎక్కువ రాలేదు.
యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము
నైట్ 2 గంటల వరకు ఉండింది ప్రేయరు, అందుకోసమని రాలేదు.
మొదటి నుండి
మేము నైట్ వెళ్ళలేదు, మార్నింగ్ వెళ్ళాము.
6 వచనాలు, మొదటి వచనం నుండి 6 వచనాలు నేనే చదువుతున్నాను.
ఇదిగోండి వాక్యం
యెహోషువ వేకువన లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీయులందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి. 3 దినములైన తరువాత నాయకులు పాళెములో తిరుగుచు జనులకు ఇలాగున ఆజ్ఞాపించిరి: మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను.
మీకును దానికిని దాదాపు 2000 పల మూరల ఎడముండవలెను. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళి.
ఇంకా ఈ చర్చి అయిపోయింది. ఇప్పుడు మాకు ఇంటికి దగ్గరలో ఉండే పెద్ద చర్చి దగ్గరికి వచ్చినాము. ఇదిగోండి ఇక్కడ కూడా ప్రేయర్ అయిపోయింది. అందరు ఇంటికి వెళ్ళినారు. ఇంకా కొంతమంది ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడండి ఇక్కడ చర్చి చాలా బాగుంటుంది. చాలా పెద్ద చర్చి ఇది. ఇది దగ్గర దగ్గర 120 సంవత్సరాల క్రితం కట్టించిన చర్చి అనేది. చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది చర్చి. ఇంకా ఇదిగోండి ఇప్పుడు లోపలికి చర్చి చూపిద్దామనేసి మీకు లోపలికి వెళ్తున్నాము. మామూలుగా మేము ప్రతి ఇయరు మేము వెళ్ళే చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా చూసి ఇక్కడ మామూలుగా దేవుని వాగ్దానాలు ఇస్తారు, అవి తీసుకొని వెళ్తాము. ఇదిగోండి ఇది లోపల చర్చి లోపల డెకరేషన్ చూడండి ఎంత బాగా చేసినారో, చాలా బాగా చేసినారు డెకరేషను. ఇదిగోండి చర్చి దగ్గర అందరు ప్రేయర్ చేసుకొని ఇక్కడ వాగ్దానాలు తీసుకుంటారు, దేవుని వాగ్దానాలు. ఇదిగోండి మా ఆయన ప్రేయర్ చేసుకుంటున్నాడు. మా అబ్బాయి దేవుని వాగ్దానం తీసుకున్నాడండి. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని మా అబ్బాయికి ఇచ్చాడండి. ఇదిగోండి మా ఆయన కూడా వాగ్దానం తీసుకున్నాడు. మేమందరం ప్రేయర్ చేసుకొని వాగ్దానం తీసుకున్నాము. మా చిన్న అబ్బాయి కూడా ప్రేయర్ చేసుకుని వచ్చినాడు. ఇదిగోండి అందరు ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ వాగ్దానాలు తీసుకొని కొద్దిసేపు గడిపి వెళ్తారు. చాలా బాగుంటుంది ఇక్కడ చర్చి. చూడండి అంతా పాతకాలం చర్చి అయినా కూడా ఎంత బాగుంది చూడండి. అసలు చాలా పెద్దగా ఉంటుంది. బయట అందుకు కూర్చోవడానికి ఎంతమంది వచ్చినా కూడా కూర్చోవడానికి అందుకు చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంకా చర్చి దగ్గర నుంచి వచ్చేసి ఇంటికి వచ్చేసి ఇప్పుడు హోటల్ దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు హోటల్కి వచ్చినామండి. నంద్యాలలో కిచెన్ గార్డెన్ అనే హోటల్ ఉంది. మేము ఎప్పుడు అక్కడికే వెళ్తాము, కిచెన్ గార్డెన్ కానీ లేదంటే మహారాజా హోటల్కి వెళ్తాము. ఇప్పుడైతే ఇదిగోండి చూడండి కిచెన్ గార్డెన్కి వచ్చినాము. ఇంకా లోపలికి వెళ్ళినామండి. అంటే మేము చర్చికి వెళ్ళొచ్చేసరికి 12:30 అయింది. ఇంకా అప్పుడు వచ్చి వంట చేసుకోవడము టైం అవుతుంది. అయినా మేము ప్రతి ఇయరు ఇలానే వస్తాము. ఇంకా వచ్చేసినాము. ఇంకా వచ్చేసి మేము తొందరగా వెళ్దామనేసి తొందర తొందరగా ఆర్డర్ ఇచ్చినాము. ఎందుకంటే మా అబ్బాయికి ఆ రోజు న్యూ ఇయర్ రోజు ఎగ్జామ్ ఉండింది, ఆన్లైన్ ఎగ్జామ్ ఉండింది. అందుకోసం అనేసి ఇదిగోండి ఆర్డర్ ఇచ్చినాము. ఇక్కడేమో రైతా అవి తెచ్చిపెట్టినారు. రైతా, చికెన్ షేర్వా, తర్వాత ఒక వాటర్ బాటిల్, తర్వాత గోంగూర తెచ్చిపెట్టినారు. ఇంకా నాన్స్, తర్వాత కర్రీ ఆర్డర్ ఇచ్చినాము, ఒక చికెన్ కర్రీ.
ఇంకా ఎక్కువ ఆకలి అయితే వేయడం లేదు కానీ తొందరగా వెళ్దామనేసి తెప్పించుకున్నాము. ఇదిగోండి చికెన్ తవా తెప్పించుకున్నాము. చికెన్ తవా చాలా బాగుండింది టేస్ట్. ఇక్కడ కిచెన్ గార్డెన్లో చాలా బాగుంటుంది టేస్ట్. ఏ కర్రీ అయినా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మేమైతే చికెన్ తవా తర్వాత బటర్ నాన్ తెప్పించుకున్నాము. ఇంకా స్టార్టర్స్ అవి తెప్పించుకుందామంటే ఎక్కువ ఒక హాఫ్ అన్ అవరు స్టార్టర్స్కే వెయిట్ చేయాలి. ఇంకా ఎగ్జామ్ ఉందనేసి ఇంకా స్టార్టర్స్ తెప్పించుకోకుండా చికెన్ తవా తర్వాత బటర్ నాన్ తెప్పించుకున్నాము. చాలా బాగుండినాయి టేస్ట్. బటర్ నాన్ అయితే వేడివేడిగా తినాలి, సూపర్గా ఉంటుంది. మా పిల్లలకి ఎక్కువ బటర్ నానే ఇష్టము. బటర్ నాను మేము ఇంటికి ఆర్డర్ తెచ్చుకునేది అయితే ఎక్కువ రుమాల్ రోటీస్ ఆర్డర్ ఇస్తాము. అక్కడికి వెళ్ళి తింటే ఎక్కువ బటర్ నానే తింటుంటాము. మాకు పిల్లలకు అదే ఎక్కువ ఇష్టము. ఇంకా చపాతీ బటర్ నాన్ తిన్న తర్వాత ఇంకా ఏం ఆర్డర్ ఇవ్వాలి అని అంటే మా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చెప్పినారు. ఇంకా మొత్తానికైతే కనుక ఇవి రుమాల్ రోటీస్ తిన్న ఇవి బటర్ నాన్ తిన్న తర్వాత ఒక చికెన్ దమ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చినాము. తర్వాత ఒకటి ఏమంటారు తండూరి చికెన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ ఇచ్చినాము. ఇంకా చూడండి ఇదిగో ఇప్పుడు ఫస్ట్ దమ్ బిర్యానీ పెడుతుంది. దమ్ బిర్యానీ ఒకటి, పిల్లలకేమో తండూరి చికెన్ తింటామంటే వాళ్ళకు అది ఇచ్చినాము. ఇంకా ఐస్ క్రీమ్స్ అవి ఏం తినలేదు ఇంకా, ఎందుకంటే అప్పటికే వాతావరణం కొంచెం చల్లగా ఉండింది, మళ్ళీ జలుబులు అవి చేస్తాయని ఐస్ క్రీమ్స్ అవి తినలేదు. నేను మా ఆయన చికెన్ దమ్ బిర్యానీ తిన్నాం. మా పిల్లలేమో తండూరి చికెన్ బిర్యానీ తిన్నారు. ఇక్కడ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఒక బిర్యానీ తీసుకుంటే ఇద్దరికి ఫుల్గా అవుతుంది. ఇంకా ఏమంటే మేము ఇంకా రెండు తీసుకొని నాన్స్ అవి తిన్నాం కదా, ఒకటైనా సరిపోతుంది. కానీ ఇంకా పిల్లలకు సరిపోదేమో అనేసి రెండు తెప్పించుకున్నాము. ముక్కలు కూడా ఇక్కడ కిచెన్ గార్డెన్లో ముక్కలు పీసెస్ చాలా పెద్దగా ఉంటాయి. ఒక పీస్ అయితే మనకు సరిపోతుంది, అంత పెద్దగా ఉంటాయి చికెన్ పీసెస్. బాగుంది టేస్ట్. చూడండి ఎంత పెద్దగా ఉందో పీసు, చికెన్ పీసు. ఇది తండూరి చికెన్ బిర్యానీ బాగుండింది. తర్వాత ఇంకా థమ్సప్ ఆర్డర్ ఇచ్చినాము. థమ్సప్ తాగి చికెన్ బిర్యానీ తినేసి ఇంకా ఇంటికి వద్దామనేసి అనుకుంటున్నాం. మా పిల్లలు ఇంకా ఏమన్నా తింటారంటే ఇంకా ఇప్పుడే ఎక్కువ అయిపోయింది, ఇంకా అసలు ఏం వద్దు అని చెప్తున్నారు. ఇంకా ఏమన్నా తినండి అంటే అసలు ఏం వద్దమ్మా అని అంటున్నారు. మామూలుగా అయితే ఏదన్నా మిల్క్ షేక్ అవి తాగుతుంటారు. ఈరోజు అయితే అవి ఏం తీసుకోలేదు. ఇంకా ఫింగర్ బౌల్ వచ్చింది.
ఇంకా హ్యాండ్స్ క్లీన్ చేసుకొని ఇంకా వచ్చేసినాము కిందికి. ఇంకా ఇదండి, వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత ఈవినింగ్ కూడా బయటికి వెళ్ళినాము. ఇదిగోండి, ఇది ఎస్పీసీ గ్రౌండ్. ఈ గ్రౌండ్లో మేము ఎక్కువ ఈవినింగ్ అప్పుడు వచ్చి కూర్చొని తర్వాత ఇక్కడ వాకింగ్కు రావాలని ఇక్కడికే వస్తుంటాము. ఇదిగోండి, మాకు ఎస్పీసీ గ్రౌండ్కు దగ్గరలో ఎగ్జిబిషన్ ఉంది అండి. ఎగ్జిబిషన్ పెట్టినారు, ఈరోజే స్టార్ట్ అయింది ఎగ్జిబిషను. ఇంకా ఎగ్జిబిషన్ కూడా వెళ్దాం అనుకున్నాం కానీ ఎక్కువ రష్ ఉండింది. ఇంకా మళ్ళీ ఒకసారి వెళ్దాంలే అనేసి వెళ్ళలేదు నిన్న. ఇంకా గ్రౌండ్లోనే కొద్దిసేపు కూర్చొని పిల్లలతో మాట్లాడుకుంటూ తర్వాత అందరికీ ఉదయం మార్నింగ్ కాల్ చేసినాం కదా, మళ్ళీ ఈవినింగ్ కూడా కొద్దిసేపు అందరికి కాల్ చేసి తర్వాత కేకు ఇంటి దగ్గర నుంచి కేక్ తీసుకొని వచ్చుకున్నాము. అంటే 31st night కొద్దిగానే తిన్నాము, కేకు అంతా అలానే ఉండింది. ఇంకా మార్నింగ్ చర్చికి వెళ్ళి తర్వాత మార్నింగ్ దోశలు వేసుకొని తిని చర్చికి వెళ్ళి బయట తినేసి వచ్చినాం కదా, కేక్ అంతా అలానే ఉందని గ్రౌండ్లో అయితే కొద్దిగా తినొచ్చు అనేసి గ్రౌండ్కు కేక్ తెచ్చుకున్నాము. కేకు తర్వాత ఒకటి స్ప్రైట్ బాటిల్ తెప్పించుకొని కేక్ తినేసినాము. ఇంకా చూడండి, ఇదంతా ఇక్కడ లైట్ వస్తుంది కదా, మేము మార్నింగ్ చర్చికి వెళ్ళిన అక్కడ నుంచి లైటు పడుతుంది ఫోకస్ అలా. ఇక్కడేమో ఎగ్జిబిషన్లో అయితే సూపర్గా ఉంటుంది. ఎగ్జిబిషన్ అంటే నాకు చాలా ఇష్టము. కానీ మా పిల్లలు ఇంకా ఎప్పుడు వెళ్తాం కదమ్మా, తలనొప్పి, ఇప్పుడు ఎక్కువ రష్ ఉన్నారంటే వెళ్ళలేదు. నాకైతే ఎగ్జిబిషన్ పోవాలని చాలా ఇష్టము. ఇంకా అవైతే జైంట్ వీల్ అవైతే నేను ఎక్కను, కానీ ఇది జైంట్ వీల్ అండి. అది ఇప్పుడు కనిపిస్తుంది కదా ఫ్లవర్ మాదిరి, అది చాలా పెద్ద జైంట్ వీల్ వచ్చింది. నేనైతే అవి ఎక్కను కానీ వెళ్ళాలంటే చాలా ఇష్టం నాకు. ఇంకా మా చిన్న అబ్బాయి ఏమో వీడియో తీస్తున్నాడు, మేమేమో కేక్ తింటున్నాం. మా అబ్బాయిని తినమంటే కేకు కొద్దిగా తిన్నాడు, ఇంకా తినలేదు. నేను మా పెద్ద అబ్బాయి ఎక్కువ తిన్నాము. కేకు తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. ఈ చలి ఒక దిక్కు చలి పెడుతుంది, ఒక దిక్కు దోమలు ఉన్నాయి. ఇంకా ఆయన కూడా అలానే కూర్చున్నాము. 9 వరకు గ్రౌండ్లోనే కూర్చున్నాము. నైట్ మేము ఇక్కడ నుంచి 6:30 7కి అంతా వెళ్ళినాము. నైట్ 9 వరకు గ్రౌండ్లోనే ఉన్నాము. చూడండి ఎంత చీకటిగా ఉందో. మా పిల్లలకు నేను కూలింగ్ తగ్గిపోయింది స్ప్రైట్ అని చెప్తుంటే వాళ్ళు నవ్వుతున్నారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అంతసేపు కూల్ ఎలా ఉంటుందమ్మా అని నవ్వుతున్నారు. కూలింగ్ తగ్గిపోయింది స్ప్రైట్, అందుకని కొద్దిగానే తాగినాము. ఇంకా కొద్దిగా కేక్ మిగిలింది.
ఇంకా ఇంటికి వెళ్దాము, మళ్ళీ వంట చేయాలి కదా అంటే మా పిల్లలు ఇంకా కొద్దిసేపు ఉండమ్మా వెళ్దాము, ఇంకా కొద్దిసేపు ఉన్న తర్వాత వెళ్దామంటే అలానే కూర్చున్నాము. ఇక్కడ ఎస్పీజీ గ్రౌండ్ దగ్గర ఉంది చూడండి, చాలా బాగుంటుంది ఎగ్జిబిషను. ఇక్కడ నంద్యాలకు వస్తే మీరు కూడా చూడండి. ఇదిగోండి ఇంకా మా చిన్న అబ్బాయి ఏమో ఇంకా నాకు ఓపిక లేదనేసి కార్లో కూర్చొని పాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందరికీ wish happy new year. Thank you.